Our Tirumala videos. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజైతే మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. చాలా బాగా చేసుకున్నామండి మేమైతే. ఓం నమ శివాయ. పూజ వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, నా పూజ కంప్లీట్ అయిందండి. ఇంతకీ పూజ వీడియో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. నేను ఈరోజు ఎలా చేశాను, నా డైలీ రొటీన్, నా పూజ విధానం. ఈరోజు ప్రత్యేకంగా పేలపిండి అయితే నేను చేశానండి. పేలపిండి కూడా ఎలా చేసుకోవాలో రెండే రెండు నిమిషాల్లో మనం ఈజీగా ఇంట్లోనే పేలపిండి చేసి ఎంతో ఇష్టమైన ఆ శివయ్యకు ఆ ప్రసాదాన్ని మనం సమర్పిద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. సరేనండి, నేనైతే
భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలశ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అప్పలనాథ అనంతకృష్ణ గోవింద గోవింద.
వీడియోలోకి వెళ్తున్నాను. వీడియోలోకి ముందు ఆ దేవుడి వెంకటేశ్వర స్వామి నామాలు అయితే నేను చదువుకున్నానండి. చూడండి వీడియోలో. నేను ఎప్పుడు శనివారం చేసిన వెంకటేశ్వర స్వామి నామాలు నాకు వచ్చిన వరకు నేను అలా చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. మొత్తం 365 అయితే నాకు నామాలు అయితే రావండి. నాకు వచ్చిన కొన్ని నేను నామాలు అలా స్వామిని తలుచుకుంటూ అలా స్వామిని స్మరిస్తూ నాకు వచ్చిన నామాలు నేను చదువుకుంటానండి. సరే అండి, ఈరోజు నేను దేవుడికి ప్రసాదం మామిడి పండు, దానిమ్మ పండు, జాంకాయ, పేలాల పిండి పెట్టండి ప్రసాదం. ఇంతకీ నేను ఈరోజు పూజ ఎలా చేసుకున్నాను, పేలాల పిండి ఎలా తయారు చేశాను, నా పూజ ఈరోజు చాలా మంచిగా కంప్లీట్ అయ్యింది. పూజకు కావాల్సినవి, పూజ ఎలా చేసుకుంటే బాగుంటుంది తొలి ఏకాదశి రోజు అనే వీడియో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి, అందరూ ఫాలో అవ్వండి, ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ అయితే ఇవ్వట్లేదు, ప్లీజ్ లైక్. ఫస్ట్ అండి పేలాల పిండి ఫోటో అండి ఇది చూడండి. నేనైతే తెల్లవారుజామున 6 o'clock లేసండి. నేనైతే ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకున్నాను. తర్వాత పొయ్యి మీద ప్రసాదం చేయాలి కాబట్టి పొయ్యిని పూజించుకుందాం వచ్చాండి. పొయ్యి మీద స్వస్తిక్ గుర్తు అయితే నేను వేసుకున్నానండి. ప్రతి శనివారం శుక్రవారం ఇలా స్వస్తిక్ గుర్తు వేసుకోండి, చాలా మంచిదండి. తర్వాత నేనైతే మొక్కజొన్న విత్తనాలతో పేలపిండి అయితే రెడీ చేస్తున్నాను. నేను ఒక పావు కిలో తెచ్చుకున్నాను అండి మొక్కజొన్న విత్తనాలు. మొక్కజొన్న విత్తనాలు కళాయిలో వేసుకుని కొంచెం ఆయిల్ సాల్ట్ వేసి మూత పెట్టానండి. ఇంక అంతే అండి, 5 నిమిషాల్లో మనకైతే మొత్తం చూడండి తెల్ల పువ్వులాగా ఎంత బాగా విచ్చుకున్నాయండి. తర్వాత వచ్చేసి మనమైతే పేలాల పిండి చేసుకోవడానికి మనం మిక్సీలో అయితే మనకి మొక్కజొన్న పొత్తులన్నీ బాగా హీట్కి పువ్వులాగా మనకి పగిలిపోయి వచ్చాయి కదండి. ఈ స్వీట్ కార్న్ లాగా అయ్యాయి కాబట్టి మనం వాటిని ఏం చేయాలంటే మిక్సీ వేసుకొని మిక్సీలో బెల్లం ఒక యాలక్కాయ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే మిక్సీ పట్టుకున్నాను చూడండి, మెత్తగా పౌడర్ అలా చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకపోయినా కొంచెం ఒక రకంగా ఉన్నా పర్వాలేదండి. చూడండి వీడియోలో చూపించిన విధంగా నేనైతే పేలాల పిండి అయితే రెడీ చేస్తున్నాను. రెడీ అయింది కూడా అండి మోస్ట్లీ. బెల్లం కూడా మీరు మిక్సీలోనే ఒకసారి వేసుకోండి, మనం మళ్ళీ సపరేట్ కలిపే అయితే పని అయితే ఉండదు.
తర్వాత నాకైతే దేవుడి ప్రసాదం రెడీ అయింది కదండి. తర్వాత ఇంక దేవుడు గది ముందు నేనైతే శుభ్రంగా ఊడ్చి తడిగుడ్డేసి తుడిచి పసుపుతో అలికి ముగ్గేసుకుంటున్నానండి. మన శుక్రవారం ముగ్గు అయితే ప్రతి పండగ నేను ఈ ముగ్గు వేసుకుంటాను అండి. ఎందుకంటే ఈ ముగ్గు వేసుకుంటేనే పాజిటివ్ ఫీలింగ్ వస్తుందని నా ఫీలింగ్ అండి. చూడండి ముగ్గు ఇలా శుక్రవారం ముగ్గు వేసుకున్న తర్వాత చుట్టుపక్కల కూడా మనం సైడ్ కూడా అట్లా గిర్లు గీసుకోవాలండి. 3 గిర్లు సైడ్ గీసుకున్న తర్వాత నా దగ్గర ఉన్న పూలతో నేనైతే ముగ్గునైతే అలంకరించుకుంటున్నానండి. చూడండి వీడియోలో నేను ప్రతి శనివారం శనివారం పూజ చేసుకుంటాను అండి. ఇలానే చేస్తానండి ప్రతి శనివారం కూడా. ఇంతవరకు నా శనివారం వీడియో మీకు ఎప్పుడు అప్లోడ్ చేయలేదు కదండి. నా దగ్గర తీసేవాళ్ళు వీడియో షూట్ చేసే స్టాండ్ లేక నేను ఒక్కదాన్నే తీసుకో కుదరక ఈరోజు సెలవయ్యేసరికి మా ఆయన చేత తీపించుకొని మీ అందరి కోసం ఈ వీడియో చూపిద్దామని నేనైతే ఆయన చేత వీడియో షూట్ చేయించుకొని వీడియో అయితే చేశానండి. ప్రతిరోజు వాళ్ళ ఇంటికాడ ఉండరు కదండి, వాళ్ళు డ్యూటీకి ఆఫీస్కి వెళ్తారు కదండి. ఆయన ఇంటికాడ ఉన్నాడు కాబట్టి ఈరోజు ఇలా పూజ చేసి మీ అందరికీ చూపిద్దామని నేనైతే చేశానండి. చూడండి, చామంతి పూలతో పసుపు గులాబీ రెబ్బలతో ఇలా ముగ్గు వేసుకొని బాగా అందంగా అలంకరించుకున్నానండి దేవుడి గది ముందు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి. తర్వాత చామంతి పూలండి. ఇక్కడ ఈ కర్ణాటకలో చామంతి పూలండి కాడలతో సహా పీకి అట్లా పెడతారండి. కాడలు అయితే అసలు ఉండవండి. దేవుడి పటాలు పెడుతున్నప్పుడు పైనుంచి కింద జారి పడతా ఉంటాయండి. అందుకని నేనైతే కడ్డీలు ముట్టించినప్పుడు ఆ కడ్డీ పుల్లను చాలా జాగ్రత్త చేసుకుంటానండి. ఎందుకంటే ఆ కడ్డీ పుల్ల తొడానికి గుచ్చి దేవుడు పటాలకి పెడతానండి. అప్పుడు దేవుడి పటాలు పెట్టినప్పుడు ఈ పూలు అనేవి కిందకు జారకుండా ఉంటాయండి. ఆ స్టిక్ అనేది పెట్టకపోతే అండి కాడలేదు కదండి, పైన పెట్టిన వెంటనే కిందకు దొల్లుకుంటా కింద పడుతున్నాయండి. అందుకని నేను అట్లా స్టిక్స్ అట్లా గుచ్చి ఈజీగా దేవుడి పటాలకైతే నేను ఇలా పెడతానండి. చూడండి చాలా బాగుంటుంది. అట్లా అన్నీ పెట్టుకున్న తర్వాత నేను అన్ని పూలకి అలా కడ్డీలు కుచ్చి పూలన్నీ దేవుడి పటాలకి దేవుడి సమర్పించుకుంటూ దేవుడి పేర్లని దేవుడికి పెడతా ఉన్నానండి. ఎంత అందంగా ఉందో చూడండి మా దేవుడి గది అయితే నాకైతే బాగా నచ్చిందండి. దేవుడి పటాలకి తెల్ల పూలు ఎర్ర పూలు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎంత అందంగా ఉందో చూడండి మా దేవుడి గది అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. అట్లా అన్ని దేవుళ్ళకి పెట్టుకున్న తర్వాత మనకి పూలైతే మొత్తం కంప్లీట్ అయినాయి కదండి. నాకు ఇట్లా మా హాల్లో అండి కృష్ణుడి బొమ్మ, నేను వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకున్నా, వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టుకున్నా కదండి. నేను పూజ చేసినప్పుడల్లా మా హాల్లో ఉన్న కృష్ణయ్యకి వెంకటేశ్వర స్వామికి కూడా తీసుకొచ్చి పూలు పెడతానండి. ఈ రెండు స్వాములకు కూడా ఎదురుగా మనం వాకిలు తీసిన వెంటనే ఈ స్వాములు ఉండేయండి మాకు ఎదురుగా అందంగా మంచిగా కనపడతాయండి. మంచి పాజిటివ్ కూడా ఉంటుందని నా ఫీలింగ్ అండి. అలా ఉండాలి దేవుళ్ళని, మా ఇంట్లో కొలువై ఉండాలని అన్ని దేవుళ్ళు కూడా అలా పూలు పెట్టి ఇక్కడ దేవుళ్ళకి కూడా పూలు అయితే నేను పెట్టేశాను.
తర్వాత గడప తల్లికి కూడా నేనైతే పూలైతే సమర్పించానండి. గడపకు కూడా ఇలా పూలైతే నేను ప్రతి శనివారం శుక్రవారం ఇలా పెట్టుకుంటానండి. గడపకు కూడా పూలతో పెట్టిన తర్వాత మళ్ళీ దేవుడి గది కాడికి వచ్చానండి. దేవుడి గదికి వచ్చిన తర్వాత మనం ఇంకా దీపారాజన ఒకటి మిగిలిపోయిందండి. ఇంకా దీపారాజన అయితే చేయాలండి. నేనైతే దీపారాజన చేసే ముందు నేను ప్రమిదలు అయితే శుభ్రంగా నీళ్ళతో కడుక్కొని తర్వాత దాని చుట్టూ గంధం రాసుకొని తర్వాత చక్కగా బొట్లు పెట్టుకుంటాను. నేనైతే మనం ఇట్లా కుందులకి గంధం రాసి బొట్లు పెట్టడం వల్ల దేవుడికైతే ఎంతో ఇష్టం అంట, మనకు కూడా అంత మంచి జరిగిద్దని మనకు శాస్త్రాలు అయితే చెబుతున్నాయి. అలానే మనకు పండితులు కూడా చెప్పారండి, ఇలా మనం పూజ చేసుకునేటప్పుడు మనం కుందులకి గంధం రాసుకొని బొట్లు పెట్టుకుంటే చాలా మంచిదని, మనం మంచి పూజ ఫలితం మనకు దక్కుతుందండి. మన దేవుడికి ఎంతో ఇష్టమైన ఆయన దగ్గర పెట్టే కుందులకి మనం ఇలా చేసుకుంటే మంచిదండి. దీపం పెట్టే కుందులకి ప్రతి ఒక్కళ్ళు ఇలా పసుపు కుంకుమ రాసుకొని పెట్టుకోండి. గంధం ఉంటే గంధం అయినా పెట్టుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నేను దీపం పెట్టే ముందు ఇలా చేస్తానండి. ప్రతి శనివారం, ఎవ్రీ శనివారం దీప కుందులు క్లీన్ చేసి పసుపు రాసి బొట్లు పెట్టుకొని దీపం అయితే పెడతానండి. ఆ దేవుడి ముందు అలా పెడితే చాలా మంచి జరిగిద్దండి, చాలా మంచిదండి. దేవుడికి కూడా చాలా ఇష్టం అండి ఇలా ఆయన ముందు దీపం పెడితే.
దేవుడికైతే నేను దీపారాజన ఇవన్నీ అయిపోయాయి కదండి. దేవుడి ముందు పేలాల పిండి ప్రసాదం అయితే నేను పెడుతున్నానండి. పేలాల పిండి ప్రసాదం పెట్టే ముందు నేనైతే కొంచెం నెయ్యి కూడా సమర్పించుకుంటున్నాను అండి. ఇక్కడైతే మాకు ఆవు నెయ్యి అండి, బర్రె నెయ్యి అయితే దొరకదండి. మేము పాలు కూడా ఆవు పాలు అండి పోపించుకునేది కర్ణాటకలో. అందుకని ఆవు నెయ్యితోనే నేనైతే, ఆవు నెయ్యి అయితే ఇంకా మంచి శుభ ఫలితం కదండి. ఆవు నెయ్యితోనే పేలాల పిండి కూడా బాగా కలిపానండి. దీపారాధనలో కూడా ఆవు నెయ్యి వేసుకున్నాను నేనైతే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. పేలాల పిండి అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరాయండి, చాలా బాగుందండి. లాస్ట్లో నేను ప్రసాదం అయితే తిన్నా కాబట్టి చెప్తున్నాను అండి, బాగా కుదిరిందండి. ఎప్పుడైనా తొలి ఏకాదశి రోజు మీరు పేలాల పిండి చేసుకోవాలంటే ఇలా ఈజీగా చేసుకోండి ఇంట్లోనే. బయట కొనుక్కొచ్చి దేవుడి ముందు పెట్టేదానికన్నా కూడా మనం ఇంట్లోనే చేసుకొని మంచి మనసుతో దేవుడిని స్మరించుకుంటా చక్కగా ఆ పేలాల పిండి తీసి ఆ దేవుడికి సమర్పిస్తే దాంట్లో ఉన్న ఆనందమే వేరండి. నాకు అట్లానే ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడు బయట తెచ్చుకోనండి, ఇంట్లోనే చేసుకుంటా అండి. నాకు ఓపిక ఉన్న వాళ్ళు ఆ దేవుడికి సేవ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. అలా ఇంట్లో చేసుకొని పెట్టుకుంటానండి నేనైతే. చూడండి, ప్రసాదం అయితే పెట్టేశానండి. దేవుడి ముందు మామిడికాయ, జాంకాయ, దానిమ్మకాయ, పేలాల పిండి ప్రసాదం అయితే నేను పెట్టుకున్నానండి. నేను 8 o'clock start చేస్తానండి. నా పూజ అయిపోయేసరికి 10:30 అయిందండి. నాకు కొంచెం పూజ నాకు వెరీ కొంచెం లేట్ ఎక్కువేనండి. అన్ని దేవుడి అష్టోత్తరాలు, స్తోత్రాలు, కాసేపు దేవుణ్ణి దర్శించుకొని ఆయనకు పూజ కొంచెం చక్కగా నీట్గా శుభ్రంగా చేసుకోవడం నాకు లేట్ అవుతూ ఉంటుందండి. ఎప్పుడూ అంతేనండి, నాకు 2 అవర్స్ అని పట్టిద్దండి దేవుడి గదిలో అయితే. నా పూజ అయితే పరిపూర్ణంగా ఈరోజు చాలా చక్కగా నాకు నచ్చినట్టు దేవుడికి కూడా ఇష్టంగా నేనైతే పూజ అయితే బాగా అయితే కంప్లీట్ చేసుకున్నాను అండి. నాకైతే ఈరోజు పూజ అయితే చాలా చక్కగా కంప్లీట్ అయ్యిందండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది, మనసుకు కూడా ఎంతో హాయిగా ఉందండి. దేవుళ్ళందరికీ మనం కడ్డీలు ముట్టించుకొని కడ్డీలు అనేది చూపించాలండి. ఫస్ట్ అయితే గణపతి స్వామికి, తర్వాత అన్ని దేవుళ్ళకి చూపించాలండి. మనమైతే అన్ని దేవుళ్ళకి కూడా మనం దీపం ముట్టించే ముందు దీపం పరబ్రహ్మ స్వరూపం అనాలండి. కడ్డీలు ప్రసాదం పెట్టిన తర్వాత అయితే దీపం ధూపం నైవేద్యం సమర్పయామని దేవుడు మనసులో అనుకోవాలి. బయట కూడా మనం 3 సార్లు అయితే చెప్పుకోవాలండి. అంతే అండి. ఈరోజు అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ కొబ్బరికాయ ఒకటి కొట్టే బ్యాలెన్స్ ఒకటి ఉందండి. అది మా వారి చేత నేను కొట్టిద్దామని అంతే ఉంచానండి. ఇంటి పెద్ద ఆయనే కదండి, ఆయన చేత కొబ్బరికాయ కొట్టించి అలానే ఆయన చేత హారతి అయితే నేనైతే ఇప్పించానండి. ఇంట్లో మగవాళ్ళు కొబ్బరికాయ కొట్టి హారతిస్తే చాలా మంచిదండి. అందుకని ఆయన చేత చేపించండి. లాస్ట్కి నా పూజ అయితే అయిపోయిందండి. నా పూజ కనుక వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ అండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేస్తానండి. Thanks for watching friends. Bye.